భారతీయ పురాణాల నిగూఢ లోకంలోకి స్వాగతం. కాల గమనంలో మరుగున పడిన అద్భుతమైన రహస్యాలు మీకోసం. శివుని వాహనమైన నంది కేవలం ఒక ఆవు కాదని, ఆయన కుశైలాది అనే పూర్వజన్మ ఉందని, శివుడిని తన కుమారుడిగా పొందడానికి తీవ్ర తపస్సు చేశాడని కొన్ని ప్రాంతీయ శివ పురాణాలు చెబుతాయి. శ్రీ మహావిష్ణువు తన పద్మనాభ రూపంలో యోగనిద్రలో ఉన్నప్పుడు ఆయన నాభి నుండి ఉద్భవించిన పద్మం కేవలం బ్రహ్మదేవునికి ఆశ్రయం మాత్రమే కాదని, అది విశ్వంలోని సకల సృజనాత్మక ఆలోచనలకు మూలమని పురాణాలు చెబుతాయి. రామాయణంలో వానరసేన లంకకు వారధి నిర్మిస్తున్నప్పుడు సముద్ర గర్భంలో నివసించే సువర్ణ మకరాలు, బంగారు మొసళ్లు ఆ రాళ్లను మోయడానికి అదృశ్యంగా సహాయం చేశాయని కొన్ని అరుదైన రామాయణ గ్రంథాలు చెబుతాయి. మహాభారత యుద్ధానంతరం మరణించిన వీరుల ఆత్మలు స్వర్గానికి వెళ్లే ముందు అజ్ఞాతంగా కురుక్షేత్ర భూమిలో తమ ప్రియమైన వారిని సందర్శించి వెళ్లాయని కొన్ని అరుదైన కథలు చెబుతాయి. అగ్నిదేవుడికి త్రిపాదగ్ని అనే రూపం ఉందని, ఆయన మూడు కాళ్లతో మూడు వేదాలను ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం సూచిస్తూ యజ్ఞాలను నిరంతరం పోషిస్తాడని చెబుతారు. విశ్వంలోని ప్రతి కణంలో ప్రతి శబ్దంలోనూ నిక్షిప్తమై ఉన్న అనాహతనాదమనే దివ్యమైన శబ్దం ఉంటుందని, అది బ్రహ్మాండ సృష్టికి మూలమని యోగశాస్త్రాలు వివరిస్తాయి. కర్ణాటకలోని బేలూరు, హళేబీడు దేవాలయాలలో చెక్కిన శిల్పాలు కేవలం అందమైన కళాఖండాలు కాదని, అవి ప్రాచీన కాలంలో నృత్యకారులు అనుసరించిన సంక్లిష్టమైన నాట్యశాస్త్ర భంగిమలకు ఒక గ్రంథం లాంటివని తక్కువ మందికి తెలుసు. కాళికాదేవి తన భయంకరమైన రూపంలో యుద్ధం చేస్తున్నప్పుడు ఆమె శరీరం నుండి వెలువడిన చీకటి శక్తియే ఆమె వస్త్రంగా మారి విశ్వంలోని సమస్త దుష్టశక్తులను కప్పివేసింది. కల్పవృక్షం కేవలం కోరికలు తీర్చేది మాత్రమే కాదని, అది సృష్టికర్త బ్రహ్మదేవుని తపస్సు ఫలితంగా స్వర్గంలో ఉద్భవించిందని, దాని ప్రతి ఆకుపై విశ్వంలోని ప్రతి జీవి యొక్క భవిష్యత్తు లిఖించబడి ఉంటుందని కొన్ని పురాణాలు చెబుతాయి. మహాభారత యుద్ధంలో భీష్ముడు తన శరతల్పంపై పడి ఉన్నప్పుడు ఆయన శరీరం నుండి వెలువడిన రక్తబిందువులు భూమిపై పడి అవి భవిష్యత్తులో యోగులకు సిద్ధి క్షేత్రాలుగా మారాయని కొన్ని అరుదైన పురాణాలు చెబుతాయి. ఈ కథలు ప్రాచీన గ్రంథాల లోతుల్లో దాగి ఉన్న అరుదైన రత్నాల వంటి వెలికి తీసినప్పుడే వాటి అసలు కాంతి ప్రకాశిస్తుంది. ఈ అపురూప జ్ఞానాన్ని మరింత లోతుగా తెలుసుకోవడానికి మా ఛానల్కి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.